మళ్ళా మీరు కొడతారన్నా.
నీ నీ ఆడపిల్లల మీద చెయ్యి ఎందుకు లేపుతున్నా?
చెయ్యి.
ప్రామిస్
నువ్వు
ప్రామిస్.
నేను సిగరెట్ తాగుతున్నా అన్న, నేను అది నేను ఆపుకోలేకపోతున్నా.
ఏంది
అన్న మళ్ళా
వాడికి తెలియద్దని నేను వాష్రూమ్లో కూర్చొని నేను తాగుతున్నా.
నువ్వు మందా పోయి సిగరెట్ తాగుతుంది.
అన్న నేను మానేసిన అన్న.
అవునా అన్న, నేను దానికి ఎడిక్ట్ అయిపోయినా. నేను ఒకసారి తాగిన వల్ల నేను దానికి ఎడిక్ట్ అయిపోయినా.
ఏం అడిక్ట్ అడిక్ట్?
నేను దానికి ఏం చేయాలి? నేను
నిన్న ఒకరోజు ఒక డబ్బా మొత్తం తాగేసింది అన్న,
నా
ఒక డబ్బానా?
ఒక డబ్బా మొత్తం తాగేసింది. అది కూడా నేను పర్మిషన్ అడుక్కొని వేరే అన్న
ఎవరు పర్మిషన్ అడిగినావు?
ఎవర్రా పర్మిషన్ ఇచ్చేది
ఎవరిచ్చే నీ
అర్జిత అన్నని
మీకు?
పర్మిషన్?
ఎవర్రా మీరు? పక్కల వాళ్ళు ఎట్లుంటే అట్లా తయారవుతారు. నీ వల్లనే తయారైంది ఆ పిల్ల అట్లా. తెలుసుకుంటే నువ్వెందుకు చెప్పలేవు?
అది ఏం చూపిస్తావు?
రేపు పొద్దున్న మీకు ఏమైనా అయిందనుకో హెల్త్ ఇష్యూస్, మీ పేరెంట్స్ ఎవరిని అడుగుతారు?
Hello guys, welcome back to our channel Indhu versus Nani.
Indhu Nani
నోట్లో ఏమైనా పెట్టుకున్నావా చెప్పు.
సో గైస్, నేను మాట్లాడే ఛాన్స్ వచ్చినప్పుడు నేను మాట్లాడతా.
ఈమె డ్రెస్ చూపించడానికి ముందుకు వస్తుంది ఈమె, నాకు అర్థమైంది.
చాలా చాలా రోజులకు నేను చాలా నీట్గా తయారయ్యా అని మా రాకన్న తర్వాత శ్రీప్రభ అందరు చెప్పినారు. సో నేను ఎలా ఉన్నా
ఎవరు చెప్పలేదు, ఇందుకు ఏ విధంగా చెప్పుకుంటుంది.
అదే క్రియేట్ చేసుకుంటుంది.
చెప్పిండో లేదో, నేను ఒకటే పర్సన్ కానీ అక్కడ కెమెరా పెట్టు.
స్నానం చేయలేదు కానీ అంత రెడీ అయింది.
శ్రీ, నేను మంచిగా ఉన్నాను ఎలా? సో చూడండి నేను ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
జరిగే నేను కూడా మంచి రెడీ అయినానే, నేను కూడా కనిపించాలి కదా.
ఈమె రోజు వారానికి ఒకసారి స్నానం చేసి ఓ కొడుతుంది.
అవునా, ఎయిర్పోర్ట్లో మొన్న ఏం చేసినావా? మొన్న నాలుగు రోజులకు ఒకసారి స్నానం చేస్తావు నువ్వు.
ఏం చేసినా? అవును సార్,
రిషన్నకి రిషన్న మీద ఒక ప్రాంక్ చేయబోతున్నాం మేము. ఏంటంటే మేము అన్న నేను సిగరెట్కి చాలా ఎడిక్ట్ అయిపోయినాం. అంటే మేమిద్దరమే, ఇది తోకుంది కదా,
నేను కాదు కాన్సెప్ట్, నన్ను ఎందుకు కలుపుతున్నావు?
నేనే కలిపినా నీకు.
ఈ కాన్సెప్ట్ చెప్పింది మౌనికక్క. సో ఇట్లా ఇట్లా చేద్దామని. నువ్వు ఒకటి నువ్వు చెల్లివి కదా, మాకు అట్లాంటివి ఉండవు కదా. సో చెల్లివి కదా, చెల్లివి అంటే ఇంకా ఇంకా ఎక్స్ట్రీమ్లీ ఉంటుంది, కొడతాడు చేస్తాడు. అట్లా చెయ్యనంటే మేమిద్దరం మేమిద్దరం అని చెప్తుంది.
ఒక ప్రాంక్ చేయబోతున్నాం. ఏంటంటే అన్న నాకు సిగరెట్ అలవాటు అయింది, నేను చాలా ఎడిక్ట్ అయిపోయినా, నాకు బాడీ అంతా షేక్ అయిపోతుంది సిగరెట్ తాగకపోతే. నేను నా అంటే నానికి తెలుసు, అంటే వీడియోలో తెలుసు అన్నట్టు అట్లా చెప్తాను నేను.
ఏం తెలుసు?
వీడియోలో తెలుసు నానికి, అదే సారీ సారీ వీడియోలో
అట్లా కాదు అంటే నాన్నకి నేను ఎప్పటి నుండో తాగుతున్నా, అది నాన్నకి నానికి మాత్రమే తెలుసు. సో ఇప్పటికి ఇప్పుడేమో సడన్ గా నాని మానేమంటుండు చేయమంటుండు, నాతో అవ్వట్లేదు అని చెప్పేసి అని అంటారు అనమాట.
నాతో అయితలేదు. ఆయన రియాక్షన్ ఏందో, ఆయన ఎట్లా రియాక్ట్ అవుతారో.
అదే
అంటే ఇదంతా ప్రాంక్ చేస్తున్నారా వాళ్ళ మీద?
కానీ కానీ ఒక మెసేజ్ అయితే మంచి మెసేజ్.
చెంపలు బాగున్నాయి ఇద్దరి, చెంపలు బాగున్నాయి.
ఇద్దరు దానికెందుకు
నాకు కాదు,
మళ్ళా తాగుతున్నావు
నువ్వు ఒకటేనా? ఓకే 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 ఈ రోజుకి ఇంత
రెండు చెంపలు.
నాకు.
అవుతుంది
కానీ ఒకసారి నాకు రిషన్న కొట్టిండు, ఐదు వచ్చిన అట్లనే పడిపోయినా నాకు.
ఈమె ఒకటేసారి దెబ్బలు తిన్నా, నేను తిన్నదా ఓవా కళ్ళ వాటర్ కూడా వచ్చలేవు.
మేడం. మేడం నేను గోవాలో కూడా తినే దెబ్బలు.
ఓ చెప్పలే వీరజ్ చెప్తున్నారు.
వీడియో గురించి చెప్తున్నా, గోవాలో కూడా తినే దెబ్బలు.
సో గైస్, కానీ రిషన్ అయితే ఒక మంచి మెసేజే ఇస్తాడు, ఎందుకు ఇట్లా తాగుతుండ్రు అనుకొని.
ఎవరికి మంచి కోసం చేస్తాడు, ఎందుకంటే ఒక ఆడపిల్ల చెడిపోతుందని చెప్పంటే
మేము ఆయన ముందు బ్రీజర్ పట్టుకోవడానికి మేము వణుకుతాం. అంటే జస్ట్ నీ అమ్మని దెంగ దెంగ ఇలాంటి మాటలు మాట్లాడుతూనే ఆయన కొడతాడు. కానీ ఇప్పుడు సిగరెట్ విషయంలో నిజంగా నా చంపలు వాసిపోతాయి
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి.
ఏమో, నాకే భయం అవుతుంది. ఆయన ముందు పోవాలంటే నాకే ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం అవుతుంది.
ఫస్ట్ మీ ఇద్దరు కంటే ఫస్ట్ నీకు తెలిసి కూడా నన్ను నువ్వేం చేయలేదని చెప్పి నన్ను నన్ను నాకేస్తాడు ఫస్ట్ మళ్ళీ బెల్ట్తో.
అది ఏం కాదులే, నీకు అలవాటే కానీ. సో వీడియో
సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
అండ్ కంటిన్యూషన్ చూడండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేసి చూస్తే మీరు మజాక్ పోతారు. ఎందుకంటే ఎందుట్లో ఈమె చెంపలు రెండు గారెలు,
టెడ్డి బేర్ లా టెడ్డి బేర్ లా అవుతుంది.
పాకంలో తీసిన బూరెలు ఎట్లా ఉబ్బుతాయో, గులాబ్ జాములు ఎట్లా ఉబ్బుతాయో, సో అట్లా ఉబ్బాల్సి ఉబ్బాల్సిన టైం వచ్చింది.
చీ, నాకు కొట్టాలని మీ ఇద్దరికి ఎంత ఆశ ఉందే,
అసలు స్కిప్ కొట్టకండి.
పక్కకి వెళ్ళిపోవా ప్లీజ్.
ఇక్కడ చూసారా, ఇక్కడైతే ఇక్కడ అందగత్తి
ఆమె ఫోటో కనబడాలనుకో నేను ఇంట్రో కొడదాం దా అనుకొని పిలుచుకొని వచ్చింది అయ్యి ఎర్రిది.
ఎంత కూడా వీడింది. అబ్బా
జాబిలమ్మవో జాజిక్కమ్మవో,
అబ్బా అబ్బా
పక్కన అంట వంశీన్ అనేది పెడతారంట ఫ్రేమ్ అంట.
ఆగండి, ఎక్కడెక్కడ?
ఇప్పుడు చూపిస్తారు, ప్రతి వీడియోలో చూపిస్తారు ఆ ఫ్రేమ్ ఒకటి.
పరిచయం ఇష్టమై ఇష్టమే స్నేహమై ప్రాణమై నిలిచినావుగా.
సరే గాయ్స్, మన వీడియో అయితే అలా అన్న దగ్గరికి వెళ్ళేసి చిన్న ప్రాంక్ కొట్టేసి చూసేస్తాం.
శ్రీశన్న వాళ్ళు ఈయనే ఉన్నారు. నాకు భయం అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే.
చెప్పు తీసుకొని తిన్నాను.
నేను పోను అయితే నాకు కొడితే.
కొడతాడు ఖచ్చితంగా కొడతాడు.
వాళ్ళు చూస్తారు.
రిషి కూడా ఈ మధ్య రిషి చెప్పులు క్యారీ చేస్తున్నారు, అదే భయం.
ఫస్ట్
అందరు బాగున్నారా పిల్లలు? అంత మంచిదేనా?
మళ్ళీ ఇంకో కొత్త కంటెంట్,
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదు.
ఈ
కంటెంట్ కాదు,
కంటెంట్ కాదు
ఈ మధ్య బాగానే చేస్తారు చేస్తాడు వీడియోలు. ఏమరా పర్లేదు, ఓవర్ చేస్తలే బ్రో.
ఇద్దరు చేస్తలే కదా.
That guy
ఏమైంది?
కాదు, మీ ఇద్దరికి ఒక మాట చెప్పాలి నేను.
ఏం మాట ప్రెగ్నెంట్ కదా? అవునా ప్రెగ్నెంట్ నాకు
ప్రెగ్నెంటే, నాకు భయం అవుతుంది.
ఇది ఏదో డైలాగ్ ఉంటుంది చూడు,
భయం అయితే
అరే నాకు భయం అవుతుందిరా.
అదే విశ్వక్సేన్
కమల్ హాసన్ కానీ ఏమైంది? కెమెరా పట్టుకొని వచ్చారంటే నేను ఏదో పెద్దదే ఉంటుంది చెప్పురు.
నైన్తారా నువ్వేంది షాపింగ్ షాపింగ్ చేసినా? ఎవరు చేయించారు?
నాతో అయితలేదన్నా,
ఎవరిని కొట్టారు?
ఏమైంది?
నాకు మెట్లు కూడా ఎక్కబుద్ధి అయితలేదు, నాకు షివరింగ్ అవుతుంది నాకు బాడీ అంతా.
ఏమైంది?
ఎందుకు
ఎక్కకు.
అయితే హాస్పిటల్కి పోవాలి, వీళ్ళ దగ్గరకు వస్తే వీళ్ళు ఏం చేస్తారు?
పోం హాస్పిటల్కి.
హాస్పిటల్కి వస్తే తెలుస్తుందనే ముందే చెప్పడానికి వచ్చినట్టుంది బొమ్మ.
ఒక వీక్నెస్ యాడ్ అయింది మనకి.
కాదు ఇప్పుడు హాస్పిటల్కి పోవాలి, అది కూడా వీడియో కొడుతున్నావా?
అది కాదన్నా, నాకు మాట్లాడడానికి కూడా వస్తలేదు మీతోని.
ఏంది ఎందుకు ఓట్ అయిపోయింది?
ఏమైంది చెప్పు.
మళ్ళా మీరు కొడతారన్నా.
నీ నీ ఆడపిల్లల మీద చేయేందుకు లేపుతున్నా?
చెప్పులు క్యారీ చేస్తున్నావు కదా ఈ మధ్య,
ఆడపిల్లలు కొడతామా మేము?
ఇది అట్లాంటి విషయమే అన్నా.
ఈ మధ్య చెప్పులు రెండు క్యారీ చేస్తున్నావు కదా, అవి నువ్వు కొత్తగా చెప్పులు యాడ్
చెప్పులు
వేసుకుంటున్నావు.
వేసుకుంటున్నావు, అవి రెండింటికి తీసుకొచ్చి పెడతా. మీరు చెప్పే విషయం తీసుకొస్తే చెప్పు తీసుకుని కొడతావు, అదంతే.
ఎందుకు?
మీరు కొట్టకండి అన్న, నేను ఒక మాట చెప్తా.
నేనేం కొట్టనే, చెప్పు ఏమైంది?
వాడు కొట్టడము, నేను కొట్టను.
అమ్మో ఇద్దరు చేతుల చెప్పు
నువ్వు కొడతావు అన్నా.
చెప్పు చెప్పు ఏమైంది?
నేను కొడుతూ అసలు ఫస్ట్ అమ్మాయిలను కొట్టాను.
దేనికి ఏమైంది?
ఒకవేళ సిచ్యువేషన్ బట్టి కొడతాను అంతే.
ఫస్ట్ మ్యాటర్ చెప్పు ఏమైంది? ఊరికనే టెన్షన్ పెడతారు.
ఏమైంది ప్రాబ్లం చెప్పాను నుంచి ఏమన్నా మళ్ళీ ఏమన్నా పిల్లని
ఏమో రోజు టెన్షన్ ఉంటుంది నాకు, మళ్ళీ మీదో టెన్షన్.
మీరు ఇప్పుడే అరుస్తుండ్రు.
తాగుతూ తమాషా చేస్తే మళ్ళీ అమ్మలు అమ్మొస్తుంది, మొన్న అమ్మొచ్చివేంద్రా కొట్లాడితే వీళ్ళిద్దరు.
సరే కూర్చో కూర్చో, ఏమన్నా
ఇప్పుడు ఇప్పుడు కాదు అది, అన్న నా కొట్ట కొట్టక ముందు అది, అన్న నన్ను కొట్టక ముందు వచ్చి
ఎప్పుడు కొట్టకుండా
సరే ఆ మ్యాటర్
చేసిన గొడవ.
ఎప్పుడైతే ఏంది
వదిలేసే, కానీ ఇప్పుడు ఈ మ్యాటర్ గురించి మాట్లాడండి.
చెప్పు.
మీరు కొట్టకండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
కొట్టని చెప్పు.
ప్రామిస్ చేయించుకో.
ప్రామిస్
ప్రామిస్ ప్రామిస్.
చెయ్యి. నువ్వు
ప్రామిస్.
నాకు ఒకటి అలవాటు అయింది, నేను ఆ అలవాటుని తీసుకోలేకపోతున్నా.
ఏం అలవాటు?
మానేసుకోలేకపోతున్నావా, తీసుకోలేకపోతున్నావా? క్లారిటీ చెప్పు.
మానేసి మా వాళ్ళతో మాట్లాడుతుంటే నాకు భయం అవుతుంది అక్క. నేను మా
యాక్టింగ్ బాగా చేస్తావు చెప్పు ఫస్ట్. నువ్వు నీ ఫేస్ మొత్తం యాక్టింగ్ అనిపిస్తుంది నాకు, ఎందుకు కరెక్ట్ చెప్పి దొప్పించుకో, సంవత్సరం చెప్పకు.
యాక్టింగ్ కాదు,
మేము ముందే వంద రకాలుగా చాలా ఆలోచిస్తున్నాం.
నాకు అట్లే అనిపిస్తుంది చెప్పు.
ఇట్లా వచ్చారంటే ఏమైంది ఏం కథ, వంద రకాలుగా ఆలోచిస్తాం కదా, ఏమైంది చెప్పు నాకు.
ఏమైందా అని.
నేను సిగరెట్ తాగుతున్నా అన్న, నేను అది నేను ఆపుకోలేకపోతున్నా.
ఏంది ఏం తాగుతున్నావు?
ఏంది అతను సిగరెటా?
సిగరెట్ తాగుతున్నా నేను, నేను అది ఆపుకోలేకపోతున్నా అన్న. నేను
సిగరెట్ తాగుతున్నావు?
నాకు ఇప్పుడు బాగా దానికి ఎడిక్ట్ అయిపోయినా నేను.
నేను ఎప్పుడు చూడలేదు సిగరెట్ తాగడం నిన్ను.
నేను ఎప్పుడు చూడలేదు.
మీకు తెలియలేదనే నానికి మొన్ననే తెలిసింది. వాడికి నేను దాచుకొని నేను తాగుతున్నా,
అవునా?
ఏ నాని
ఏడు రే
నానే రా,
వాడికి తెలియొద్దని నేను ఇన్ని రోజులు వాష్రూమ్లో కూర్చో
ఏది ఇప్పుడు సిగరెట్ అవుతుందా? మరి చెప్పలేదు.
వాడికి తె
ఏంద్రా ఇట్లా కూర్చో.
నీ గర్ల్ ఫ్రెండ్ సిగరెట్ తింటున్నావురా నువ్వు?
చెప్పి చూసినా అన్న,
వాడికి తెలియొద్దని నేను వాష్రూమ్లో కూర్చొని నేను
నువ్వు మందా పోయి సిగరెట్ అవుతుంది.
అన్న నేను మానేసిన అన్న.
తాగుతున్నా.
ఎందుకన్నా కొడుతున్నావు?
సెన్స్ లేదా? సిగరెట్ లావడింది
నాకు అలవాటు అయిపోయింది అన్న అది.
అందుకైతుంది ఇందు.
నేను అది
అమ్మాయిలకి ఏం అలవాటు?
మానుకోలేకపోతున్నా నేను. ఇప్పుడు మీతో మాట్లాడడానికి కూడా నాకు గొంతు వస్తలేదు అన్న.
ఏమనుకోలేకపోతున్నావు అసలు ఎందుకు అలవాటు చేసుకున్నావు? అసలు ఎందుకు అలవాటు చేసుకున్నావు?
నాకు సిగరెట్ తాగాలి తాగాలన్నా.
ఎందుకు అలవాటు చేసుకున్నావు అది చెప్పు. నీ ఏజ్ ఎంత, నువ్వు చేసే పని లేంది, ఏం బిక్తున్నావు రా నువ్వు?
నేను కొడితే మళ్ళీ మీరు నన్ను అంటారు కదా అన్న, నేను ఏం చెప్పుకోవాలి చెప్పు.
అవు చెప్పాలి అప్పుడే వచ్చి మరి
నేనే మానేస్తున్నా
ఆ పిల్లకి అలవాటు ఉందని నీకు ఎప్పుడు తెలుసు?
మరి ఇప్పుడు సిగరెట్ కూడా కెమెరా పెడుతుంది చెప్తున్నారా?
వాడికి తెలిసింది కూడా నిన్ననే అన్న, వాడికి ఏం అనకండి మీరు.
అదేంది ఒకటే దగ్గర ఉంటారో తెలియదు ఆడికి ముందే,
నేను వాడికి తెలియకుండానే
అన్నా, నా అమ్మ
అంటే కవర్
నేను
తాగట్లేదు కాదు
చేసుకుంటూ వస్తున్నావా?
వాష్రూమ్లో పోయిన.
కాదు, బాత్రూమ్ లో స్మెల్ వస్తా ఉండే. నేను ఇంకా రాఖీ తాగుతానేమో అనుకున్నా. తీరా కట్ చేసి ఎప్పుడు అడిగినా ఏమంటారు తెలుసా, బాత్రూమ్ స్మెల్ వస్తుంది అనుకో, రాకన రాకన అని చెప్పాడు. కానీ నేను ఏం సడన్ గా వెళ్ళా, సడన్ గా వెళ్తే రాఖీ బయట ఉన్నాడు, కానీ స్మెల్ వస్తా ఉంది.
వాష్రూమ్లో అలా వాష్రూమ్ ఉందా?
ఏంది మీ అమ్మాయి మిమ్మల్ని బయట పంపించింది దీనికోసమేనా? వాడు మందు
ఏం
నాకు ఆ సిగరెట్
తాగుకుంటా, నువ్వు సిగరెట్ తాగుకుంటా.
మాట్లాడుతురే
తాగకపోతే నాకు వాష్రూమ్ కూడా వస్తలేదు అన్న. నాకు
దానివల్ల ఎన్ని వస్తాయో తెలుసా?
ఏంది
ప్రెగ్నెన్సీకి ఇబ్బంది అవుతుంది.
నాకు తిన్నాక తాగాలనిపిస్తుంది, పొద్దున్న లేవ్వంగానే
చిన్నపిల్లలాగా చెప్తున్నావు.
కాదు, నువ్వు ఒక్క అమ్మాయి అని తెలుసా ఫస్ట్ నీకు?
తాగాలనిపిస్తుంది. అవునా అన్న, నేను దానికి ఎడిక్ట్ అయిపోయినా. నేను ఒకసారి తాగిన వల్ల నేను దానికి ఎడిక్ట్ అయిపోయినా.
ఏం అడిక్ట్ అడిక్ట్
నేను దానికి ఏం చేయాలి? నేను నాకు వాష్రూమ్ కూడా పోబుద్ది అవుతలేదన్న సిగరెట్ లేకకుండా. మార్నింగ్ లేవ్వగానే నాకు తాగాలనిపిస్తుంది. నాకు
సిగరెట్ తాగాలనిపిస్తుంది.
ఇది సిగరెట్ తాగుతుంటే కరెంట్ కూడా పోయిందిరా.
నేనే పోతున్నా.
నేను ఎప్పుడు చూడలే కదరా.
వీళ్ళకి లేని అలవాటు లేదురా.
నేనే ఎప్పుడు చూడలే ఇంతవరకు.
మీకు తెలియొద్దనే నేను
ఒకసారి బ్రీజర్ తాగుతుంటే కూడా చూసిన బ్రీజర్ బాటిల్స్ కూడా.
అన్న, మీకు ఇన్ని రోజులు తెలియొద్దనే నేను
నువ్వేం చేస్తున్నావు?
అన్నా నేను ఒకటి చెప్పాలా అన్నా, నేనేం
వాష్రూమ్లో కూర్చొని తాగినా. నేను
మీరంటారు మా చెల్లెలు అనుకోవాలా మేము?
ఎట్లా అనుకుంటారు నువ్వు చెల్లెళ్ళని ఇట్లా? అదే మా ఇంట్లో మా సొంత చెల్లె అట్లా చేస్తే ఊరుకుంటామా మేము? పోనీ తిడితే అలుగుతారు, ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఏం చేయాలని ఇంకా మేము?
నాకు అది ఎడిక్ట్ అయిపోయినా అన్న, నేను దానికి ఏం చేయాలి నేను?
ఎవరి వాళ్ళు అడిక్ట్ అయినా, ఎవరిని చూసి అడిక్ట్ అయినా చెప్పు నాకు.
చెప్పు.
లేదు, నేను ఒకసారి నేర్చుకున్న దానికి నేను
ఎట్లా నేర్చుకుంటావు? ఎవరు తాగిపోయింది ఎవరు నేర్చుకోలేరు.
ఏ
ఏం ఈ పిల్ల అడిక్ట్, ఈ పిల్ల నువ్వు నువ్వు తాగుతున్నావు
రూమ్మేట్స్గా ఇద్దరు చెప్పు.
నాకు తెలియదు.
ఏం తెలియదే?
నాకు ఇందాక నాన్న లొల్లి నిన్న అయినప్పుడు తర్వాత అప్పుడే నేను
నువ్వు కూడా తాగుతున్నావు అడుగుతున్నావు చెప్పు,
ఆ పిల్ల కూడా అలవాటు ఉందా? మళ్ళీ రేపు పొద్దున్న తెలిసిన తర్వాత ఏం చేయాలి?
లేదు
నిజం చెప్పు.
లేదన్నా, నేనే అలవాటు చేసుకున్నా. మదర్ ప్రామిస్ అన్న, నేనే అలవాటు చేసుకున్నా.
నేను మిమ్మల్ని నమ్మని అసలు. మీరు అసలు మీ అమ్మాయిల ముచ్చట్లు నమ్మను, మీరు చేసే కథలు నమ్మను. చెప్పు, నిజం చెప్పు.
నేనే అన్న అలవాటు చేసుకున్నా.
అరే నీకు నిన్న తెలిసి
నాకు ఎవరన్నా అలవాటు చేస్తారు?
ఓరొకటి చేస్తారా సిగరెట్ ఊరికే వాళ్ళు అవ్వదు.
లేదన్న, నేనే ఒకసారి ట్రై చేద్దాం అనుకుని నేను ట్రై చేసిన అన్న. ఇప్పుడు నేను దానికేమో ఎడిక్ట్ అయిపోయినా, నాకు అది మానుకోబుద్ధి కావట్లేదు.
ఎన్ని రోజులు తాగుతున్నావు?
వన్ వీక్ టూ వీక్స్ నుంచి తాగుతున్నా అన్న.
వన్ వీక్లో అడిక్ట్ అవ్వదే, నిజం చెప్పు ఇప్పుడు.
నిజమన్నా,
ఎందుకు మేము చిన్న పిల్లలం కాదు. వన్ వీక్ నుంచే తాగుతూనే వంట సిగరెట్ తాగితే వాష్రూమ్ రాదు, అడిక్ట్ అయిపోయినా.
వన్ మంత్ నుంచి తాగుతున్నా అన్న నేను.
మరి ఈరోజు ఎందుకు చెప్తున్నారు మరి మీరు? అది మన కెమెరా పెట్టి
ఎందుకు నా
నిన్న ఒకరోజు ఒక డబ్బా మొత్తం తాగేసింది అన్న,
ఒక డబ్బానా?
ఒక డబ్బా మొత్తం తాగేసింది.
మానుకోబుద్ధి అయితలేదు, అందుకే మీ ఇద్దరికి వచ్చి చెప్తున్నా నేను.
కెమెరా పెడితే కొట్టరు అనుకున్నావా?
అది కూడా ఎంత తెలిసింది, నేను గొడవ పడి అడగతా.
అవన్నీ చెప్పు, కెమెరా ముందు పెట్టి ఎందుకు చెప్తున్నారు మాట?
మా
ఎందుకు చెప్పారు ఇంతకుముందు కది చెప్పు నాకు.
అవును, నేను ప్రతి ఒక్కటి నా మీద ఇప్పుడు వేస్తున్నావు కదా. ఇప్పుడు నేను తాగో తాగో నేను మానేసుకుని మంచుకుంటున్నా. ఇప్పుడు తను అట్లా చేస్తుంది, తెలియాలి కదా. ఇప్పుడు నేను తాగబో తాగుతున్నారు, నన్ను ఎన్నిసార్లు కొట్టే గుర్తుందా? నేను అన్ని మానుకొని ఎంత ఇంకా తాగు ఎంత తాగాలి తాగాలి ఇంకా నాకు ఎంత అన్ని మానుకొని మంచిగా వీడియోస్ చేసుకోవాలి వీడియోస్ చేసుకోవాలి అని మంచిగా ఉంటున్నా.
మొన్న స్నాప్లో ఏం స్టోరీ పెట్టినారా బీర్ బాటిల్ పట్టుకొని మరి?
ఇప్పుడు ఈ రోజా?
మొన్న.
ఇప్పుడన్నా?
మొన్న
అన్నా నేను తాగింది కదా, నేను తాగడం లేదన్నా.
స్నాప్ ఎందుకు పెట్టినావు?
తాగలే.
స్నాప్ చూస్తలేనా?
ఎప్పుడు
తాగలే మొన్న.
స్నాప్ చూస్తలేనా?
ఎప్పుడన్నా చెప్పు.
గోవాలో కూడా తాగిండు రాడు.
గోవా గోవాలో తెలియకుండా ఒక బీర్ తాగింది అంతే తప్ప నేను ఇప్పుడు తాగిన కానీ స్నాప్ ఎప్పుడు
మళ్ళీ ఎందుకు తాగినావు?
గోవాలో
అన్న ఒక్క చిన్న బీర్ అన్న, మినీ బీర్ అంతే. అది కూడా అన్న, అది కూడా నేను పర్మిషన్ అడుక్కొని వేరే
ఓవర్ పర్మిషన్ అడిగినావు.
ఎవర్రా పర్మిషన్ ఇచ్చేది?
ఎవరు ఇచ్చేది పర్మిషన్?
ఎవర్రా మీరు?
జస్ట్
ఏమో సిగరెట్ అంటది, నువ్వేమో మందు అంటావు. ఏం జరుగుతుంది అసలు?
మధ్యాహ్నం అన్న నీకు తెలుసా త్రీ వరకు లెవెన్ వరకు తెలుసు వీళ్ళు
త్రీ వరకు పడుకోరు అసలు. ఏడ పెడుతున్నావు సిగరెట్లు? మాకు కనబడతలేవు రూమ్ లోకి వచ్చినప్పుడు.
బట్టల కింద అన్న.
అవును,
ఎక్కడ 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 కర్రా కర్రా తెలియదు అన్నది.
నీకే ఇందాకేమన్నదా? ఇందాక నాకు ఇప్పుడే తెలుసు అన్నది.
కర్రా
కదా కదా ఇంకా
రానాయన తారా రానాయన తారా.
నిన్న మేము చెక్ చేసినాం.
ఇందాకేమన్నా ఏయ్ ఇందాకేమన్నదిరా?
ఇప్పుడే
నువ్వేం చెప్పావు?
ఇప్పుడే ఇప్పుడు నాకు ఇప్పుడే నాన్న చెప్పినా
చెప్పు.
దానికి కూడా తెలుసు.
నిన్న నాన్నన్న చూసిన.
ఏయ్
దానికి కూడా తెలుసు.
నీకు తెలుసు
తెలుసు అంటే నువ్వు తెలియదు అంటే ఒకటి చెప్పచ్చు. అది
క్లారిటీ చెప్పు. నువ్వు తాగుతున్న విషయం ఈ పిల్లకి తెలుసా తెలియదా?
మొన్ననే మొన్ననే తెలిసిందన్న.
నిజం చెప్పు, నాన్న మీద ఒట్టే చెప్పు.
మొన్న ఎప్పుడు తెలిసింది? టైం
కూర్చో, కూర్చో, పోతావు.
మొన్ననే అన్న తెలిసింది. నేను వాష్రూమ్కి ఒకటి తీసుకోబోతుంటే ఎందుకు తీసుకోబోతున్నావు, ఎందుకు తాగుతున్నావు అనుకొని తిట్టింది అది నాకు. ఎందుకు అట్లా అలవాటు చేసుకుంటున్నావు?
ఎందుకు ఒకటి
నాకేం చెప్పలేదు చెల్లి, నేను ఏం చెప్పాను?
మరి ఆడికేం చెప్పాను
నేను? ప్యాకింగ్ చేసినావు.
ప్రామిస్ చేసుకున్నాను.
ప్రామిస్
ప్రామిస్ ఏంది? ప్రామిస్ మీరు చేసే మంచి లెక్కలు అనుకుంటారా?
నేను నేనేం చేస్తున్నా? ఆమె ప్రామిస్ చేసుకుంది. అది నిన్న ఎట్లా అని తెలుసు, తెలియాల్సింది నాన్నకు తెలిసింది.
కాదు అసలు మీరు మీరు అసలు ప్రొఫెషనల్ యూట్యూబర్స్
ఏడ
అసలు యూట్యూబర్సేనా మీరు?
మిమ్మల్ని ఎందుకు చూడాలి అసలు పబ్లిక్? మీ దగ్గర ఏం మంచిదో చూడాలి నాకు అర్థమవుతలేదు. మీరు మా చెల్లెలు ఇంకా ఎంత మంచిగా చూసుకుంటామే మేము.
అన్న నాకు అలవాటు అయిపోయింది అన్న, నేనేం
నన్ను అన్నా ప్లీజ్ అంటే నా చెల్లి ఇట్లాంటి చేయొద్దు.
అన్న నాకు ఒళ్ళంతా నాకు
ఏ నువ్వు అబద్ధం అన్న, ఫిక్స్ వన్ వీక్ నుంచి కాదు, వన్ వీక్ నుంచి నాకు చేయనుకుంటుంది.
లేదన్న నేను చెప్తున్నా కదా, one month and half one and half month నుంచి నేను తాగుతున్నా అనుకుని ఒప్పుకుంటున్నా కదా అన్న.
పైకి షుగర్ వస్తుంది.
ఈ పిల్లకి తెలిసింది చెప్తలేదు.
వన్ అండ్ హాఫ్ మంత్ అంట.
నాకు చెప్పలేదు.
కావా ఇప్పుడు ఎప్పుడు ఇందాకేమన్నదిరా?
వన్ అండ్ హాఫ్ మంత్ అనేది పూర్తిగా వన్ వీక్
వన్ వీక్ అన్నది. అబద్ధాలు.
ఇప్పుడు నేను కొట్టాలా లేకపోతే ఏమనొద్దా?
అబద్ధాలు మీరు ఇప్పుడు మళ్ళీ కమెంట్లో అంటారు శ్రీ అన్న అమ్మాయి మీద చేయొద్దు, అమ్మాయి మీద చేసి అంటారు. నువ్వు చేసే లెక్క ఎట్లుంటాయి మరి? తప్పేసి అమ్మాయి అవుతుంది, అబ్బాయి అవుతుంది. చూడమంటారు కదా అమ్మాయిలు అబ్బాయిలు అమ్మాయి సేమ్ ఒకటే చూడాలి అని.
సరే తాగితే తాగారు, వచ్చి పర్సనల్గా చెప్పచ్చు. వీడియో ఎందుకు పెట్టిరు మీరు? నువ్వు ఎందుకు పెట్టినావు వీడియో?
నేను పెట్టమని చెప్పిన, ఎందుకంటే ఇప్పుడు అన్న అన్న ఇజ్జత్ తీయడం కాదన్న, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న, ఇప్పుడు ఏదైనా తెలిసే ఇప్పుడు అప్పుడే అంటే
ఎందుకు ఇప్పుడు నీ గర్ల్ ఫ్రెండ్ నువ్వే ఇస్తావు ఫిక్స్ అయినా?
రే మన చుట్టుపక్కల వాళ్ళు
మారుతుందేమో అని.
అరే తెలుసు,
ఎట్లుంటే రే మన చుట్టుపక్కల వాళ్ళు ఎట్లుంటే అట్లా తయారవుతారు. నీ వల్లనే తయారైంది ఆ పిల్ల అట్లా. తెలుసుకుంటే నువ్వెందుకు చెప్పలేవు?
నాకు మొన్నే తెలుసు రిషి.
మొన్న తెలుసు అంటే ఏంది చెప్పకోకుండా?
నాకు వీళ్ళు పక్కా అబద్ధం ఆడుతురు.
మొన్నైనా తెలిసింది కదా, చెప్పాలి కదా వీళ్ళకి.
ఈ పిల్ల షివరింగ్ అంటుంది. వన్ వీక్ నుంచి వన్ మంత్ నుంచి షివర్ అవ్వవు ఏమవ్వవు, వీళ్ళంతా గంద దొంగ మాటలే.
అన్నా నిజమన్నా, నేను చెప్తే
నువ్వు అన్నా
చెప్పమ్మా.
ఎందుకన్నా మీరు నమ్ముతలేరు?
నువ్వు చెప్పు, ఇంకో అమ్మాయి పోయి చెప్పు నమ్ముతారు. కానీ నీకు వన్ వీక్ నాకు షివరింగ్ అవుతుంది ఇంకా అదవుతుంది ఏదో నమ్మను నేను.
వచ్చిందా?
చిన్నపిల్ల మమ్మీ మేమన్నా
పైకి రమ్మను మన ఆఫీస్ దగ్గరికి.
చెప్పు
సరే అన్న, ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పండి, ఏదో
నైని రానని
ఏం చేసు మీ అమ్మమ్మ పిలిపి మాట్లాడితే
ఒకటి చేస్తా నేను.
రా,
నమ్ముతాను.
మమ్మీతో
రేపు
అన్నా వద్దు,
ఎందుకన్నా,
నీకేమైతే
ఇవన్నీ ఏమొద్దు అన్నా.
ఫ్యామిలీ దాకా ఎందుకన్నా,
రేపు
అన్నా
ప్లీజ్ అన్నా.
నీకేమైతే కాదన్నా ఇప్పుడు ఇది ఎట్లా అనుకుంటారు, సడన్గా హాస్పిటల్ తీసుకుపోతాం, ఆ రోజు రిపోర్ట్లో సంథింగ్ ఏదైనా వచ్చిందనుకో, అది ఏం చూపిస్తావు?
మీరే అర్థం చేసుకుంటారని నేను మీరు దా
రేపు పొద్దున్న మీకు ఏమైనా అయింది హెల్త్ ఇష్యూస్, మీ పేరెంట్స్ ఎవరిని అడుగుతారు?
అన్న ఫ్యామిలీ దాకా ఎందుకన్నా, నేను మీ మీ దగ్గర ఏదో నేను మాట్లాడదాం.
మరి మీ ఫ్యామిలీ ఎందుకు వచ్చింది చెప్పు మళ్ళీ. మొన్న మీ ఫ్యామిలీ ఎందుకు వచ్చింది చెప్పు రిషన్ గారు, మీ ఫ్యామిలీ ఎందుకు వచ్చింది మొన్న?
మీరు కొట్టుకున్నందుకే కదా.
గొడవ అయిందని గొడవ అయిందని
మరి ఫ్యామిలీకి ఎట్లా ఎట్లా పోతుంది అనుకున్నావు?
ఎట్లా పోయింది
నేను
ఇప్పుడు నువ్వే అన్నావు ఫ్యామిలీకి ఎందుకు పోతుంది అన్నా అన్నావు కదా, ఆ విషయం ఎట్లా పోయింది ఫ్యామిలీ దాకా?
నేనే ఏడుచుకొని చెప్పిన అన్న.
ఇట్లా రేపు పొద్దున్న ఇంకేమైనా అవుతుంది, అప్పుడు ఇప్పుడు స్కానింగ్ చేసి బయట పడుతుంది.
అన్న? ఇవన్నీ వద్దన్న, ఇలా పంపించేద్దాం అన్న, నాకు కూడా ఓపిక లేదు.
ఎందుకన్నా అంత పెద్ద డిసిషన్ తీసుకుంటుండ్రు?
ఏందే తాగుడేంది, వీడు తాగుడేంది, నువ్వు సిగరెట్ తాగుడేంది?
ఏ ఆపరే చిల్లరగా తాగుడు గీగుడు, వాడు వంద తాగుతూ అంటాడు, సిగ్గలు తాగుతూ అంటారు.
ఎందుకంటే ఇది ప్రాంక్ అన్న, అందుకని.
ఎంత గట్టి కొట్టిన చంపుతుండ్రు, రెడ్డగా అయిపోయింది నాకు.
ఇప్పుడు వచ్చి పెళ్ళి అంటాడు, సిగరెట్ అంటాడు. ఇప్పుడు బ్యాడ్ ఎన్నో బ్యాడ్ నేను చెప్పు చెప్పు పర్లేదు రా, ఎన్నో అవమానాలు
అన్నా
కాదన్నా
పడుతున్నాం, బాగుంటే పడతాం ఈ అవమానాలు కూడా.
ఈ కంటెంట్ ఎవరు చెప్పారు నీకు?
మౌనికక్క.
మౌనికకి కొన్ని కమెంట్లు చూపాను, కొన్ని కమెంట్లు వస్తున్నాయి నాకు.
ఇందులో నయనతార కూడా బాగా యాక్ట్ చేసింది.
అవునరా
అవునండి
అన్న నా చెంప చూడన్న ఎంత రెడ్డుగా అయింది, నిజంగా కొట్టిండు.
మరి ఇట్లాంటి ప్రాంకులు చేస్తారా?
సారీ అయ్యా,
ఏ ఒక మంచి మెసేజ్ ఇస్తారు మీ ఇద్దరు, ఆడపిల్లలు తాగుతున్నానంటే ఆ కంటెంట్ తోనే తీసుకొచ్చా.
సారీ
అన్న, ఇంకోటి ఏంటంటే మీకు ఆ, ఇంకోటి ఏంటంటే మీరు చెల్లెళ్ళు అంటే మంచి అంటే రెస్పెక్ట్ ఇస్తారు కదా, సో అందుకని చెప్పని ప్రాంక్.
చేస్తారో నాకు తెలియదు.
మా చెల్లె కూడా కొట్టినా, ఇంకో అమ్మాయి అయితే కొట్టకపోతున్నా.
తెలుసు, అందుకని చెప్పని ప్రాంక్ కూడా చేసినాం. అంటే రియాక్ట్ అవుతారని చెప్పని.
ప్రాంక్ ఏంది? ఆవిడ వచ్చి పెళ్లి చేసుకున్నా అంటాడు మళ్ళీ పబ్లిక్.
నేను అసలు ఈ వీడియోలో ఎమోషనల్ కావద్దు అనుకున్నా, కానీ శ్రీ అన్న కొట్టగానే కన్ను నుంచి నీళ్ళు వచ్చేసి నాకు ఇట్లా.
అవి చేతులు అనుకుంటున్నావా?
కావాలన్నా నిజం నువ్వు అంత చేయకు, నేను నిజంగా అమ్మ వేసుకొని చెప్తున్నా ఇట్లా జస్ట్ ఇట్లా అన్నా.
అదే సెన్సిటివ్ ఉంటాయి అన్న ఆడపిల్లలు.
ఇలా
వీళ్ళు ఏం చేస్తారు మరి?
కొంతమంది మొగ
సరే ఒక మెసేజ్ ఇవ్వండి మీరు.
ఆగండి, ఆగండి.
గర్ల్స్ ఇట్లా కొందరు ఉంటారు కదా, మాలాంటి వాళ్ళు కాదు, వేరేటోళ్ళు బ్రీజర్స్ అయినా బీర్లు అయినా సిగరెట్లు అయినా ఇట్లా తాగుతారు కదా.
ఆ దోస్తులు ఉన్నారు టాలీవుడ్ పబ్ లో నాని తాగుతారు.
ఏ వంశం అడిగి చాలా మంది ఉన్నారు వంశంలో కాంటాక్ట్స్ లో.
అంటే ఏంటిది అంట చిన్న పాపలాగా. సరే, ఒక మెసేజ్ ఇవ్వండి, ఆడపిల్లలు సిగరెట్ తాగితే ఏమవుతుందో ఒక మంచి మెసేజ్
ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నారు?
స్మోక్ చేస్తా ఉంటారు చాలా మంది
ఇవ్వండి.
ఈ రోజుల్లో ఎవరు చిన్నపిల్లలు కాదు ఫస్ట్.
చిన్న నేను ఏమంటా అంటే చెప్తే వినే అంత చిన్న పిల్లలు ఎవరు లేరు.
ఎవరు లేరు.
అట్లా చెప్తే వినేటట్లు అయితే నేను ఫస్ట్ మిమ్మల్ని ఎప్పుడో బాగుపడుతుండే.
మిమ్మల్ని-
కానీ ఎనీవే సిగరెట్స్ అనేవి హెల్త్ కి ఖరాబ్ అవుతుంది. నేను తాగుతా అప్పుడప్పుడు, అందరు తాగుతారు.
Sorry.
బట్ థింగ్ ఏంటంటే అది రెగ్యులర్ గా హ్యాబిట్ ఆ, చెప్పేది అది రెగ్యులర్ గా హ్యాబిట్ కాకోకుండా ఉంటేనే బెటర్.
అబ్బాయిలు తాగితే అబ్బాయిలు తాగితే తేడా ఉంటది కదా.
ఏదైనా లిమిట్ లో ఉంటే బాగుంటది. అండ్ మోర్ ఓవర్ గర్ల్స్ కి అయితే అసలు ఎంకరేజ్ చేయొద్దంట, ఎందుకంటే మీకు ప్రెగ్నెన్సీ టైమ్స్ లో కానీ లేదా హెల్త్ పరంగా కానీ చాలా ఇష్యూస్ వస్తాయి, అది మీ అందరికీ తెలుసు. ఇంక అంతమించి ఏం చెప్పారు, నేను చెప్తే మారేంత అయ్యేలా ఉంటే ఫస్ట్ వీళ్ళనే మారుస్తుండే.
వీళ్ళే మార్చలేం.
అన్న, నేను మార్చాలి, నేను మార్చ- నేను మారే కదా.
అరే రే రే
ఏ ఈ స్నాప్ చెక్ చేయరా ఒకసారి, వీడు బయటకు పోయి తాగుతుండు.
కెమెరా ముందు కదా, కెమెరా తర్వాత మాట్లాడుతుంటాను నీతో. నీకు మస్తు మాట్లాడు, మస్తు మాట్లాడు, మస్తు తీసుకోవాలి.
సరే నువ్వు ఒక మంచి మాట చెప్పు.
మంచి మాట ఏం లేదు, ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోలు తీయకు. ముందే ముందు చెప్పి యాక్టింగ్ చేస్తా పర్లేదు.
అట్లెట్లా అన్నా మీరు
ఇప్పుడు అన్న- ఇప్పుడు అన్నారా ఎందుకని ఎందుకు కొట్టును అదే మీ హిందూ ఫ్యాన్స్ అంటారు మళ్ళీ ఫ్యాన్ పేజ్ వచ్చి అన్నా అట్లా కొడతావు అన్న శ్రీ అన్న పాపం తప్పు ఇది అంటారు.
ఏ, అట్లే ఏమన్నారు? ఏదైనా అన్న జెన్యున్ ఉంటారన్న ఒక పక్క.
నేను కూడా జెన్యున్ మా చెల్లని కూడా కొట్టినారా లేకపోతే కొట్టకపోతుండే.
అన్న,
చెప్పురా.
అన్న, అన్న ఇప్పుడు వద్దు. అన్న, ఆడు కొట్టే అన్న, చెప్ప ఆడు అయిపోయింది అన్న, వాతం చాలా ఉన్నాయి
నేను కొట్టిన వేస్ట్.
సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Indhu versus Nani.
నా తప్పేం లేదు.